నమస్తే. ఈ మధ్య తెలంగాణలో ఒక జిల్లా కేంద్రంలో ఒక ఘోరమైన సంఘటన జరిగింది. అందుకే నేను అంత ఘోరమైన సంఘటనను ఆ జిల్లా కేంద్రం పేరు చెప్పడానికి కూడా నాకు ఇష్టం లేదు. మీడియాలో చూసిన వాళ్ళు చూడొచ్చు. ఆ జిల్లా కేంద్రంలో ఓవైసీ అనే యువకుడు ఒక 18 సంవత్సరాల అమ్మా నాన్న లేని దళిత బాలికను ప్రేమ వలలో పడేసి శారీరకంగా లోబర్చుకున్నాడు. శారీరకంగా ఆ బాలికను, 18 ఏళ్ల బాలికను లోబర్చుకున్న ఓవైసీ ఒకరోజు తన మిత్రులతోటి ఆ అమ్మాయిని రేప్ కూడా చేయించాడు. ఇప్పుడు ఈ మొత్తం కేసులో 10 మంది ఇతర యువకులు అరెస్ట్ కాబడ్డారు. ఓవైసీ గాడి పని వల్ల 10 మంది యువకుల జీవితాలు ఈరోజు జైలు పాలైనాయి. అంటే మన పిల్లల స్నేహితులు ఎవరు అన్న సోయి మనకు లేకపోతే ఏమైతుంది అన్నదానికి ఈ కేసు ఒక చక్కని ఉదాహరణ. ఇలాంటి ఓవైసీ లాంటి స్నేహితులను కలిగి ఉన్న మన పిల్లలు, వాళ్ళ జీవితం ఏమవుతుంది? వాడు చేసే నేరాల్లో వాడు మన పిల్లల్ని కూడా భాగస్వామ్యం చేస్తాడు. కాబట్టి మన పిల్లల మిత్రులు ఎవరో, వాళ్ళ చరిత్ర ఏంది తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉన్నది. మనం ఏదో డబ్బు సంపాదించి పెడుతున్నాం వీళ్లకు అని కేవలం హిందూ కుటుంబాల్లో డబ్బు సంపాదన మీదనే యావ ఉంటుంది. కానీ పిల్లలు ఎవరితోటి తిరుగుతున్నారు, వాళ్ళు రోజు ఏం చేస్తున్నారు, వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు ఎంత సీరియస్గా ఉన్నారు అన్న విషయాన్ని తల్లిదండ్రులు ఎక్కడా కూడా గమనించట్లేదు. కేవలం మేము డబ్బు సంపాదించి పెడితే చాలు, వాళ్ళు బతికేస్తారని అనుకుంటారు. కానీ మీరు ఎంత డబ్బు సంపాదించి పెట్టినా ఆ డబ్బు వాళ్ళ జీవితానికి ఏది ఉపయోగపడదు. క్రమశిక్షణే వాళ్ళ జీవితాల్లో వాళ్ళని ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఆ విషయంలో తల్లిదండ్రులు శ్రద్ధ వహించి వాళ్ళు ఎవరితో మిత్రత్వం చేస్తున్నారో గమనించాల్సిన బాధ్యత అందరికీ ఉంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.